హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు ఏలూరు జిల్లా గణపవరంలో ఉన్నాం. గణపవరంలో కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డు యొక్క అపవిత్రమైన దీని మీద ఇక్కడైతే ఒక హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యం, ముత్యాల వాసు మిత్ర బృందం ఆధ్వర్యంలో, వివిధ హిందూ సంఘాల ఆధ్వర్యంలో, వివిధ భక్త సంఘాల ఆధ్వర్యంలో మాలలు ధరించిన వారు సైతం, అలాగే హరే శ్రీనివాస బృందం సైతం ఇక్కడ ఒక ర్యాలీగా ఏర్పడి ఇక్కడైతే ఒక ధర్నాకైతే పిలుపునిచ్చారు. అయితే ఈ రోజున గణపవరంలో జరిగిన ఈ ర్యాలీ సరిపల్లి నుంచి బయలుదేరి ముందుగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందించడం, అనంతరం ఇక్కడ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ వారికి ఒక కంప్లైంట్ ఇవ్వడంతో పాటు తర్వాత ఇక్కడ వంతెన డౌన్లో ఉన్న వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయలు 108 కొబ్బరికాయలు కొట్టి అనంతరం ఇక్కడ ర్యాలీ చేస్తున్నారు. మనతో పాటు ఆర్వీఎస్ రాజు గారు ఉన్నారు. అసలు ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి, అసలు జరుగుతున్న పరిణామాలను ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
నేటి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బర్నింగ్ ఇష్యూగా నడుస్తుందో అది స్వామివారి మహాప్రసాదం అయినటువంటి తిరుపతి లడ్డు. దానికి సంబంధించిన చైతన్యాన్ని ప్రజల్లోకి తీసుకురావటానికి పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు దీక్ష తీసుకుంటాము. దాని వెనకాలగా హిందువులందరూ ఒక్కసారిగా తమ ప్రభావాన్ని చూపించుకుంటానికి ఆయన నాయకత్వంతో చేసుకుంటూలోని స్థానిక దేవాలయ అర్చకులు, జనసేన నాయకులు, స్వామి అయ్యప్ప భక్తులు, అట్లాగే బాలబాలికలు, భజన సమాజము, ఇట్లాగా గణపవరం ప్రాంతపు మండలం అంతా కూడా ఒక మినియేచర్గా వచ్చినట్టుగా ఈ ఊరేగింపుతో ఆరంభమైంది. ఇదే నాయకత్వం, ఇదే జనసేనకు సంబంధించిన నాయకులతోటి, అయ్యప్ప భక్తులతోటి, భజన సమాజాలతోటి హిందూ సమాజం అంతా ఏకమయ్యి మొత్తం ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో భారతీయ సనాతన ధర్మ రక్షణ కోసము స్వామి దర్శనం నుంచి ఆయన మహాప్రసాదం సేకరించేది కూడా అత్యంత పవిత్రత చేయటానికి చేసే దీక్షకి సభ్యులుగా చేరుతున్నామని, ఇది ఒక ఆరంభం అని, ఈ ఆరంభం హిందూ ప్రళయంగా చూపించి భారతదేశం అంతటా కూడా హిందువులను ఐక్యత చేయటంలో ముందుకు నడుస్తుందని నడవాలని కోరుకుంటూ జై నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ.
అలాగే ఇక్కడ కొన్ని ఆలయాలకు సంబంధించిన అర్చకులు కావచ్చు, కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, మీరు అసలు ఏం జరిగితే న్యాయం జరుగుతుంది అంటారు వెంకటేశ్వర స్వామికి?
ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులకి ఈ సనాతన ధర్మం గురించి కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. కాకపోతే కొంతమంది హిందువులు మా గ్రామంలో కూడా ఈ ఉద్యమంలో పాల్గొంచుకోవడం చాలా బాధగా ఉంది. దేవాలయానికి వచ్చి దైవ దర్శనం కాదు, దేవ పోరాటంలో కూడా మీరు పాలు పంచుకుంటేనే హిందువులుగా ఉన్నట్లు.
తిరుమల తిరుపతిలో జరుగుతున్న అక్రమాలని ఆ స్వామి క్షమించడు. కానీ దాని గురించి కూడా మనం ఎలుగెత్తి చాటవలసిన అవసరం ఉంది. ఆ నేపథ్యంలో గ్రామస్తులందరూ కూడా ఒక తాటిపై వచ్చి భక్తులు, స్వామి దీక్షలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పోరాటంలో అడుగునందుకు సంతోషం.
వాసు గారు ఉన్నారు మనతో పాటు. వాసు గారు, అసలు ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు?
ఈ ఎంతోమంది దేశవ్యాప్తంగా కలియుగ వైకుంఠవాసుడిగా కొలిచే మన వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అమృతమస్తు అంటూ తీసుకునే ఆ ప్రసాదంలో జరిగినటువంటి కల్తీ గురించి దానిపై వస్తున్న వార్తలను సంక్లుప్తంగా విచారణ చేసి దాని మీద సంబంధిత దోషులను శిక్షించాలని పోలీసు వారికి అలాగే ఎంఆర్ఓ ఆఫీసులకి వినతి పత్రాలు ఇచ్చి హరే శ్రీనివాస భజన మండలి వారిని మా గ్రామ నలుమూలల నుంచి వచ్చినటువంటి అయ్యప్ప స్వామి భక్తులను అలాగే గురుస్వాములను గ్రామ పెద్దలను అందరినీ పేరు పేరున పిలుచుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో 108 కొబ్బరికాయలు కొట్టి ఈ యాత్ర విజయవంతాన్ని పురస్కరించుకుని ఈ యాత్రను విరమించడం జరుగుతుంది. నమో వెంకటేశ్వర.
అది ఇక్కడ భక్తులు చెబుతున్న మాట. అయితే వెంకటేశ్వర స్వామి, కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డు కల్తీ విషయంలో దోషులను వెంటనే కఠినంగా శిక్షించాలని కోరుతూ కంప్లైంట్ ఇవ్వడంతో పాటు అదే కలియుగ వెంకటేశ్వర స్వామికి 108 కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుందని కూడా చెబుతున్నమాట. చూస్తూనే ఉండండి RK communication city news.